Audio Jungle. Audio Jungle.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాని పాకలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాని పాకాలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. వెండి కొండలు దాటి భూలోకమే వచ్చి భక్తుల పాలిట బంగారు దేవుడై బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
వెండి కొండలు దాటి భూలోకమే వచ్చి భక్తుల పాలిట బంగారు దేవుడై బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
బావిలో వెలసావ వరసిద్ధి గణపయ్యా.
ముందు మొక్కుల వాడవు నీవై ముక్తి నొసగుతున్నావా గణపయ్యా. భక్తితో వేడంగా గణపయ్యా, మాకు భాగ్యాలనిస్తున్నావు గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాని పాకాలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. మూషిక వాహనుడ మా బొజ్జ గణపయ్య, గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడ, ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
మూషిక వాహనుడ మా బొజ్జ గణపయ్య, గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడ, ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
ముందు పూజలు నీకే అందుకో గణపయ్యా.
మారేడు నేరేడు పత్రితో నిన్ను మనసారా గొలిచేము గణపయ్యా. పిండి వంటలెన్నో గణపయ్యా నీకు వండి తెచ్చేమయ్య గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణాగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలిసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. ఏటేట నవరాత్రి నీ ఉత్సవాల్లోన దనదాన దప్పుల దరువులు మోగిస్తూ చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
ఏటేట నవరాత్రి నీ ఉత్సవాల్లోన దనదాన దప్పులు దరువులు మోగిస్తూ చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
చిన్న పెద్దలమంతా చిందేస్తూ ఆడేము.
పూలారథముపై విఘ్నేశ నిన్ను అందంగా నిలిపేము విఘ్నేశ, నింగి నేల అంత మురిసేలా నిన్ను ఊరేగింతుమయ్య విఘ్నేశ.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా. మా దిక్కు నీవంటూ నిన్నే మొక్కినాము, మమ్మేలే దొరవాని మది నిండా ధ్యానిస్తూ కాణిపాక క్షేత్రం చేరవస్తున్నాము.
కాణిపాక క్షేత్రం చేర వస్తున్నాము.
మా దిక్కు నీవంటూ నిన్నే మొక్కినాము, మమ్మేలే దొరవాని మది నిండా ధ్యానిస్తూ కాణిపాక క్షేత్రం చేరవస్తున్నాము.
కాణిపాక క్షేత్రం చేర వస్తున్నాము.
కరుణించి కాపాడు గణపయ్యా, మా గండాలు ఎడబాపు గణపయ్యా, సిరి సంపదాలిచ్చి గణపయ్యా, మా చింతలన్నీ తీర్చు గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణాగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలిసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావ గణపయ్యా.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణాగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలిసావ గణపయ్యా.
కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావ గణపయ్యా.
కరుణగల్ల తండ్రి గణపయ్యా కాని పాకాలో వెలిసావా గణపయ్య.
పార్వతి తనయా పరమదయాకర పాహి గణేశ జయ జగదీశ దేవ గణేశ శంభుకుమారా శరణం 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 గణేశ.
గణేశ శరణం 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 శరణు గణేశ పాహి గణేశ దేవ గణేశ శంభు కుమార శరణం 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 గణేశ శంభు కుమార శరణం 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 గణేశ.
కొలిచెదమయ్యా నిను గణనాథ మదిలో నిన్నే కొలువుగజేసి
మదిలో నిన్నే కొలువుగా చేసి
తలచెదమయ్యా జయ గణనాథ తలతుము నిన్నే ఓ విఘ్నరాజా.
తలతుము నిన్నే ఓ విఘ్నరాజా.
దయగనుమయ్యా ఓ గణపయ్యా
జై జై గణేశ విఘ్న వినాయక జై జై గణేశ విఘ్న వినాయక.
దయగనుమయ్యా ఓ గణపయ్యా కాపాడుము మము కరుణను స్వామి.
గణేశ శరణం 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 శరణు గణేశ పాహి గణేశ దేవ గణేశ శంభు కుమార శరణం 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 గణేశ.
తొలి దైవముగా నీ పూజ సేతుము మనసున నిలిపి ఓ గణనాథ.
మనసున నిలిపి ఓ గణనాథ.
మా విఘ్నములను తొలగించు స్వామి మమ్మే.
ఐదు సంవత్సరాలు సంవత్సరాలుగా ఇక్కడ స్థానిక కాలనీ పెద్దలు పునర బ్రదర్సు, ధర్మనాయకు మరియు ఇతర పెద్దలు అందరూ కలిసి ఐకమత్యంగా పెద్ద ఎత్తున ఇది ఐదో సంవత్సరం ఇలా జరుపుకోవడం చాలా ఆనందం.
పాపిరెడ్డి బాబు.
ఎందుకంటే గతంలో మనం ఒక గుళ్ళోనే ఒక ఊరు మొత్తం మీద గుళ్ళో చేసి ఇప్పుడు ప్రతి వాడ వాడలో పల్లె పల్లెలో ఈరోజు గణపతి కార్యక్రమాలు చేసుకోవడం చాలా అభినందనీయం. ఈ సందర్భంగా దీన్ని సహకరించిన దాతలకు కానీ నిర్వాహకులందరికీ పేరు పేరున వాళ్ళకి గణపతి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇక్కడ ఐదో సంవత్సరం సాయి గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా సంవత్సరం సంవత్సరం సాయి గణేష్ యూత్ సభ్యులు ఘనంగా గణపతి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. సాయి గణేష్ యూత్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబాయ్ మాట్లాడు.
కాదా మాట్లాడు.
ఈరోజు సాయి గణేష్ యూత్ ఆధ్వర్యంలో గణపతి ఉత్సవాలు ఐదో సంవత్సరం జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళు మరియు పేరు పేరున వారికి ధన్యదా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ ఈ ఈ ఉత్సవానికి పిల్లలంతా చాలా ఐకమత్యంగా, వాళ్ళతో పాటు పెద్దలు కూడా చాలా వెనకంగా ఉండి వాళ్ళ ప్రోత్సాహం కూడా చాలా ఉంది. పాపిరెడ్డి బాబాయ్ కానీ, ధర్మనాయక్ బాబా కానీ, భోజయ్య బాబాయ్ కానీ, ఇట్లా రమణ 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 రమణాచార్య వాళ్ళు కానీ పిల్లలు బాగా కష్టపడ్డారు. వాళ్ళతో పాటు పిల్లలు ఇంకా చాలా మంది కూడా కష్టపడ్డారు. వాళ్ళు వాళ్ళందరూ కూడా భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా అందరి కుటుంబాలపై ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన భక్తులకు కూడా ఆ వినాయకుడు కృప అందరిపై ఉండాలని కోరుకుంటున్నాం. జై గణేష్ మహారాజ్కి.
ఎర్నాం కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఈరోజు ఇంత ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేసి అన్నదాన కార్యక్రమం ఇంత భారీ ఎత్తున చేసినందుకు మీ కమిటీ వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ కార్యక్రమం చేసి అందరి ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
Audio Jungle. Audio Jungle.